ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ చూసి హీరో అయ్యా.
హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను vineeth. ప్రజెంట్ ఇప్పుడు మనం అయితే ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర అయితే ఉన్నాం. రేపు నుంచి దసరా సెలవులు అయితే చేస్తారు మన పిల్లకాయలకి. దసరా సెలవుల్లో ఏం చేస్తారు పిల్లకాయలతో అడిగి తెలుసుకుందాం. Bro hi.
Hi.
జరుకో, ఏంది ఏం చేస్తావు సెలవుల్లో?
ఊరికి పోతాను.
ఏ ఊరికి పోతావు?
మా అక్కలూరికి.
అక్కలూరికి పోయి గేమ్స్ ఏమేమి ఆడతావు సెలవులు నువ్వు? పబ్జీ, ఫ్రీ ఫైర్ అయినా లేకపోతే బయటకు పోయి ఆడతావా?
బయటికి పోయి కబడ్డీ, వాలీబాల్.
అబ్బా, నీకు అన్ని గేమ్స్లో ఏ గేమ్ బాగా ఇష్టమా?
క్రికెట్. కబడ్డీ.
కబడ్డీ బాగా ఆడతావు అయితే. ఓకే, ఇంకా స్టడీస్లో నీకు ఏది బాగా ఇష్టం? ఏ సబ్జెక్ట్ బాగా ఇష్టం?
తెలుగు.
తెలుగు బా, తెలుగు తెలుగు పద్యం ఒకటి పాడు.
కర్మణ్యే వాదికారస్యం చాణక్యం అమాయకమిర్కించం.
ఊరినే ఊరినే సరే, నీకు తెలిసింది ఏదో చెప్పు చెప్పు చెప్పు.
ఉప్పు కప్పురం, ఉప్పు కప్పురంబు పక్క
అది అవదమ్మా.
చెప్పు, పర్లేదు, సిగ్గుపడబాకు. సిగ్గు ఎవరు లేరు, ఎవరు మన ఇద్దరే ఉన్నాం. పాడు పాడు పర్లే.
ఉప్పు కప్పరంబు పక్క మొలక రెండు చూడ చాలా రుచి అంతే అన్న.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
అంతే అంతే, చాలా సరిపోద్దా? సరే, నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరా?
ఆ బెస్ట్ ఫ్రెండ్స్ వల్లే.
ఎట్రా తమ్ముడు ఎట్రా?
ఏ రారా ఎట్రా.
ఇప్పుడు ఇంకా పిల్లకాయలు ఉన్నారు. ఇదో కూర్చో. నీ పేరు ఏం పేరా?
చక్రి. మంకు.
ఏ స్కూల్ నువ్వా?
ఇదేనా ఆర్ఎస్ఆర్.
ఆర్ఎస్ఆర్ స్కూల్. ఏ క్లాసు?
ఎయిత్.
ఎయిత్. ఇప్పుడు ఏంది రేపు నుంచి దసరా సెలవులు, ఎన్ని రోజులు సెలవులా?
పది రోజులు.
పది రోజులు అంటే ఎప్పుడు దాకా?
మూడో తేదీ, రెండో తేదీ దాకా.
రెండో తేదీ దాకా. ఇప్పుడు దసరా సెలవులు ఏం చేస్తావు నువ్వు?
ఆడుకుంటా.
ఏం ఆటలు ఆడుకుంటావు?
వెనకమాల బ్యాక్ సైడ్ ఆ సంకనాగు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
ఏదో ఒకటి.
అంటే ఇక్కడ ఉంటావా, ఊరికి వెళ్తావా, ఎడపోతావు ఏందని?
ఏడా ఉంటా.
నెల్లూరులోనే ఉంటావు. నెల్లూరే ఇష్టమా నీకు? సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ ఇష్టమా?
మంకు. ఏం ఇష్టంలే, ఏం ఇష్టంలే.
Intelligent fellow.
సరేనా, మేము ఎప్పుడో చిన్నప్పుడు ఆడాం గోళీల ఆటలు, బంగాళ ఆటలు. ఇప్పుడు ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ ఫ్రీ ఫైర్ అని పబ్జీ అని మొబైల్ తీసుకొని చేస్తా ఉన్నారు. నువ్వు ఇంటికి పోతే ఏం చేస్తావు?
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటావు?
వెనకమాల ఉన్నాడు, స్కోప్ పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
కబడ్డీ, volleyball, cricket.
బా సూపరు.
హాకీ.
అది ఇదో మన బుడ్డోని చూసి నేర్చుకోండి అయ్యా. ఏందా బయట గేమ్స్ అన్నీ ఆడుతున్నాడు, ఫ్రీ ఫైర్లు పబ్జీలు ఆడట్లా. మనోడు ఇట్లా ఉండాలా, అప్పుడే ఫిజికల్గా మెంటల్గా అన్నిట్లో బాగా స్ట్రాంగ్ ఉంటారు.
నమస్తే.
ఓకే, స్టడీస్లో ఏ స్టడీస్ బాగా ఇష్టం నీకు? ఏ సబ్జెక్టా?
హిందీ.
హిందీ. అబ్బా హిందీ బాగా వచ్చా? నాకు రాదా.
మాకు తెలుసులేరా.
ఫుడ్లో ఏ ఫుడ్ ఇష్టం? ఏ ఏ డిష్ ఇష్టం నీకు? డిష్ అంటే కర్రీ?
పప్పు.
పప్పు పప్పు ఇష్టం. చికెన్ మటన్ అట్లా ఇష్టం లే? అయిగాని ఇష్టమేనా? చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
నాకు మటన్.
మటన్ ఇష్టమా? ఓకే సరే. దో మన గోళీలు మన గోళీలు ఆట ఆడే పిల్లడు ఉన్నాడు ఇందాక తప్పించుకొని వెళ్ళిపోయాడు. సరేగానా, దో గోళీలు ఆట ఆడుతున్నావు నువ్వు? గోళీలు ఆటలు ఎన్ని ఆటలు ఉంటాయి చెప్పు?
పిల్లి పిచ్చుక, దొంగ ఆట, బద్దిస్కా, బ్యాండ్ ఆట, కుంటే ఆట.
అబ్బా
క్లాప్స్ బా.
పిల్లి పిచ్చుక, దొంగ ఆట, బద్దిస్కా, బ్యాండ్ ఆట, కుంటే ఆట.
అబ్బా
దా ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు, రండ్రా లోపలికి.
అబ్బా, ఇన్ని ఇన్ని ఆటలు ఉన్నాయా? నీకు ఏ ఆట ఇష్టం వాటిలో?
బద్దిస్కా.
బద్దిస్కా అంటే అంటే ఎట్ట ఆడతారు?
బద్దే ఇప్పుడు బద్దే వేసుకుంటారు, బద్దే వేసుకొని కొడితే వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలా.
ఓకే, దసరా సెలవులు వస్తున్నాయి కదా, ఎన్ని రోజులు దసరా సెలవులా?
పదమూడు.
పదమూడు రోజులు. పదమూడు రోజులు ఏం చేస్తావు నువ్వు?
నేను ఇంటికాడే ఉంటా.
ఇంటికాడే ఉంటావు.
హోంవర్క్స్ అయింటే రాసుకుంటావు.
అబ్బా, హోంవర్క్స్. గేమ్స్ ఏమో ఆడతావు నువ్వు ఇంకా గోళీ ఆట, గోళీలు ఆట కాకుండా?
క్రికెట్, కబడ్డీ, వాలీబాల్.
అబ్బా, క్రికెట్లో బ్యాటింగ్ ఇష్టమా బౌలింగ్ ఇష్టమా?
బ్యాటింగ్.
ఆడిస్తావు అయితే. ఏ క్లాస్ ఎందుకు నువ్వా?
సెవెంత్.
Seventh seventh class. ఇంతో మా ఓడేది ఆడుతున్నాడు చెప్పు, ఏడే ఎక్కువ అంటే చెప్పు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
చెప్పడం రాదు, రాయడం వచ్చు.
రాయడం వచ్చు. Okay, nice. పద్యం కానీ పోయం కానీ ఏదైనా పాడు.
దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు, బాత్రు జనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనము విద్యాధనంబురా.
Super, nice. సరే, ఏ హీరో ఇష్టం నీకు బాగా?
ప్రభాస్.
బా, హీరోయిన్?
హీరోయిన్ శ్రీలీల.
సరే, ప్రభాస్ డైలాగ్ ఒకటి చెప్పు. ప్రభాస్ డైలాగ్ ఏదైనా ఒకటి చెప్పు. ఒక్కటి చెప్పు, ఒక్కటి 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 చెప్పు, ఒక డైలాగ్ చెప్పు.
ఆడిపోతే ఈడు, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారానికి వస్తే.
బాగా బాగా చెప్పు. అదో కెమెరా సైడ్ చూసి చెప్పు.
కచ్చాలు అంతే.
అంతేనా? ఏం పేరు నీ పేరా?
తేజేష్.
ఓకే, ఏ క్లాస్ నువ్వు?
ఎయిత్.
Eighth class. బాగా స్టడీస్లో ఏ సబ్జెక్ట్ బాగా ఇష్టం నీకు?
తెలుగు.
తెలుగు. ఓకే, తెలుగులో ఏదన్నా పద్యం చెప్పు.
రావు.
తెలుగు బాగా ఇష్టం కదా నీకు? సరే, ఓకే, తెలుగులో పద్యం రాదు. ఇప్పుడు దసరా సెలవులు వస్తున్నాయి కదా, ఎన్ని రోజులా?
పది రోజులు.
హ్యాపీయా అన్హ్యాపీయా?
హ్యాపీ.
హ్యాపీయేనా? ఓకే, ఇప్పుడు సెలవులు ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఇంటి దగ్గర ఉంటా.
ఇంటి దగ్గర ఎక్కడికి వెళ్ళవు, ఏ ఊరికి వెళ్ళవు?
అది అవదమ్మా.
ఓకే, గేమ్స్లో ఏ గేమ్ బాగా ఇష్టమా?
కబడ్డీ.
కబడ్డీ. అబ్బా, అందరూ కబడ్డీ అంటున్నారు మీ స్కూల్లో మొత్తం. కబడ్డీ బాగా ఇష్టమా? ఈ బొంగలాట, గోళీలాట, క్రికెట్ క్రికెట్ ఏం ఆడవా?
గోళీలాట.
సరే కానీ ఏంది మనవాడు అమ్మాయికి అమ్మాయి అంటున్నాడు, ఏంది ఏంది కథ? ఎయిత్ క్లాస్కి లవ్వా? ఏ ఇంట్లో వాళ్ళు చూస్తారనా? ఫ్రెండ్ ఫ్రెండా? ఫ్రెండేనా? ఫ్రెండ్ ఏం పేరు ఫ్రెండ్ పేరా?
సుకన్య.
ఏ ఫ్రెండ్ ఫ్రెండ్ అంతే, జస్ట్ ఫ్రెండ్ అంతే. అప్పుడు ఎట్లా మీరు ఫ్రెండ్స్ అంటే నోట్బుక్లు మార్చుకోవడం, హోంవర్క్లు రాసుకోవడం అట్లా ఏమైనా ఉంటాయా? అట్లా ఏముండవా? తను నీకు ఫ్రెండా, నీకు తన ఫ్రెండా? ఇద్దరు ఫ్రెండ్సా?
ఇద్దరు ఫ్రెండ్స్.
ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటారా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఒక ఫ్రెండ్ అయ్యో లవర్ కాదు, పసిపిల్లకాయలు పాపం మేము అనుకోబాకండి, ఫ్రెండ్ అనమాట. అయిన తర్వాత పెద్ద అయితే ఏమవుతుంది మనకు తెలియదు, ప్రస్తుతానికి అయితే ఫ్రెండ్ అంతేనా?
అంతే.
Okay bro.
వివేకంతో ఆలోచించండి.
ఓకే, మొత్తాన్ని పిల్లకాయలతో కొంచెం చిట్చాట్ చేసాం. ఇంకా చాలా మంది ఉన్నారు చేద్దాం అనుకుంటా ఉంటే ఈరోజు అరపూట అంట బడి, అదే ఒక పూట బళ్ళు అంట. మధ్యాహ్నం దాకా అందరూ వెళ్ళిపోయారు. ఐదు గంటలకి రిలీజ్ అవుతారులే పిల్లకాయలు, అదే ఐదు గంటలకు బడి వదిలేస్తారు, బయటకు వస్తారని చూస్తా ఉన్నాం. ఆడ కూర్చొని ఐదు అయింది, ఐదు పది అయింది, ఐదున్నర అయింది, ఎవరు రాలా. ఏందిరా అని చూస్తే పిల్లకాయలు ఆడ కూర్చొని ఆడుతా ఉన్నారు. ఏంది బ్రో అంటే మధ్యాహ్నం దాకే అన్న బడి అని చెప్పారు. ఇంకా వాళ్ళతో చిన్న ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, చిన్న చిట్ చాట్ చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineeth signing off. Bye bye.